Hi friends, welcome to Venu Garment men's wear Suryapet. Friends, మళ్ళీ ఈరోజు ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఈరోజు మీకు డబల్ పాకెట్స్, లైన్స్, చెక్స్ కొత్త ప్యాటర్న్స్ వచ్చాయి న్యూ ఇయర్కి. మామూలుగా యూత్, కాలేజీ అబ్బాయిలకి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వరకే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి మీకు చూపిస్తాను కొత్త ప్యాటర్న్స్. ఈ న్యూ ఇయర్కి మీరు అందరూ కొత్త షర్ట్స్ కలకలలాడాలని ఇది తెప్పించాము. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వరకే వచ్చాయి ఇవి. మీకు ఈ మూడు సైజులోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి తెలియదు కదా, కొత్త వాళ్ళకి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను friends. Venu Garment men's wear Suryapet friends, only three hundred రూపీసే. మన దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్కే షర్ట్స్ పెట్టాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మంచి ప్రీమియం క్వాలిటీ. బయట వచ్చేసి సిక్స్ సెవెన్ హండ్రెడ్, కొంచెం బ్రాండ్ అయితే థౌజండ్ రూపీస్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్ షాప్లో. మన దగ్గర సేమ్ అవే క్వాలిటీ, మంచి premium quality only three hundred రూపీస్కే ఇస్తున్నాము. ఎందుకంటే మిడిల్ క్లాస్లో అందరూ కూడా ఒకే విధంగా ఉండరు కదా ఫ్రెండ్స్, అందరూ అంత కాస్ట్ పెట్టి కొనలేరు. అందుకని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మేము ఇది స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. మీ అందరూ మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా పాత కస్టమర్స్ కూడా ధన్యవాదాలు. మంచిగా ఆర్డర్ పెట్టుకుంటున్నారు, తోటి వారు కూడా చెప్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతగా మీకు వెరైటీ వెరైటీస్ కొత్త మోడల్స్, వెరైటీ వెరైటీస్ కొత్త మోడల్స్ తెప్పించి మీకు పరిచయం చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఎప్పుడు కూడా ఇదే కాస్ట్లో త్రీ హండ్రెడ్ రూపీస్కే మీకు మంచి క్వాలిటీ నేను ఇస్తాను. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ఎప్పుడు కావాలన్నా కూడా ఒక్క పీస్ అయినా కూడా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి ప్రీమియం క్వాలిటీలో మంచి సైజు, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చెక్స్ కావాలన్నా, లైన్స్ కావాలన్నా, ప్లెయిన్ కలర్స్ కావాలన్నా, వైట్ కావాలన్నా, మీకు ఎట్లా కావాలన్నా కూడా నాకు వాట్సాప్లో ఆర్డర్ పెట్టండి. మీకు మీ అడ్రస్సు, సైజు ప్లస్ మీకు ఏ కలర్ కావాలో పెట్టి నాకు ఒకసారి కాల్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అన్న నాకు ఈ కలర్ కావాలని చెప్తే నేను ఓన్లీ టూ డేస్లోనే మీకు డెలివరీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓన్లీ టూ డేస్లోనే, ఎక్కడ ఎక్కడైనా కూడా టూ డేస్లోనే డెలివరీ అయిపోతుంది. కొత్త వాళ్ళు మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ చెప్పండి. వేణు గార్మెంట్ మీ షాపు మీ కొరకు పెట్టింది ఫ్రెండ్స్. మీ అందరి కోసం తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ వాళ్ళ ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. మంచి రెస్పాన్స్ ఉంది. మీ అందరి ఆదరాభిమానాల వల్ల మంచిగా రన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు.
ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ చూపిద్దాము. దానికన్నా ముందు ఫ్రెండ్స్, మనం ఎప్పుడు చెప్పుకునే విధంగానే ఏదో ఒక విషయం గురించి మాట్లాడుకుంటాం కదా. ఈరోజు వచ్చేసి వైకుంఠ ఏకాదశి ఫ్రెండ్స్. ఈరోజు వైకుంఠ ఏకాదశి చాలా మంచి రోజు ఫ్రెండ్స్. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రల నుంచి మేలుకున్న రోజు ఈరోజట. ఈరోజు కళ్ళు తెరిచి మళ్ళీ మనందరినీ ఆశీర్వదించి మనందరినీ చల్లగా చూసే రోజు ఈ వైకుంఠ ఏకాదశి. అందుకనే వైకుంఠ ద్వారం ద్వారా అందరూ ఈరోజు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి శ్రీ మహావిష్ణువుని పూజించుకుంటారు, వెంకటేశ్వర స్వామిని మరియు అందరి దేవతలని దేవుళ్ళని దగ్గర దగ్గర ఉన్న అన్ని గుళ్ళలకు వెళ్ళి ఈరోజు దైవ దర్శనం చేసుకుంటారు ఫ్రెండ్స్. కానీ కొంతమంది ఫ్రెండ్స్ టైం లేకనో వీలు పడకనో కొంతమంది దైవ దర్శనంకి వెళ్ళడం లేదు ఫ్రెండ్స్. గుళ్ళలకు వెళ్ళడమే లేదు, ఎందుకంటే టైం దొరకట్లేదు. అంతా బిజీ ప్రపంచం, బిజీ బిజీగా ఉంది కదా, అందుకని ఎవరు వెళ్ళడం లేదు. కనీసం ఇలాంటి పుణ్యక్షేత్రాలకి దూరం వెళ్ళకపోయినా మన దగ్గరలో ఉన్న గుళ్ళకి వెళ్ళడం ద్వారా మనకు ప్రశాంతత ఏర్పడుతుంది ఫ్రెండ్స్. మీరందరూ రోజు ఈ గజిబిజి ప్రపంచంలో బిజీ బిజీగా వెళ్తూనే ఉంటారు. ఉదయం లేచిన కాడ నుంచి పిల్లల స్కూల్కి, మీరు ఆఫీసులకి బిజీ బిజీగా గడుపుతూనే ఉంటారు ఫ్రెండ్స్. అందుకనే ఉదయం లేచిన వెంటనే, స్నానం చేసిన వెంటనే మీ పిల్లలకు కూడా మన ఇంట్లో దేవుడు పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, మన ఇంట్లో దేవునికి దైవారాధన నేర్పియండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా బ్రేక్ఫాస్ట్ స్నానం చేయగానే బ్రేక్ఫాస్ట్ అయిందా మమ్మీ, బ్రేక్ఫాస్ట్ అయిందా డాడీ, బ్రేక్ఫాస్ట్ అయిందా అని తిని స్కూల్కి వెళ్ళిపోతారు. మనం కూడా బ్రేక్ఫాస్ట్ తిని తొందరగా స్కూల్కి వెళ్ళండి, టైం అయిపోతుంది పిల్లలని మనం కూడా కేకలేస్తుంటాం. వాళ్ళు అంతే స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ తినడం పోవడం. అసలు దేవుడికి దండం పెట్టాలనేదే మర్చిపోయారు ఫ్రెండ్స్. మనకు ఆపద వచ్చినప్పుడే భగవంతుడు గుర్తుకొస్తున్నాడు. మంచిగున్న రోజులలో భగవంతుడు గుర్తుకు రావడం లేదు. అందుకనే ఫ్రెండ్స్ చాలామంది టైం సరిపోకనో వాళ్ళకి వీలు పడకనో ఈ ఈ బిజీ ప్రపంచంలో ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి చేయడం లేదు. అందుకనే మనం ఇప్పటి నుండి మన పిల్లలకి మనం కూడా రోజు ఉదయం ఉదయం స్నానం చేయగానే దైవ దర్శనం ఇంట్లోనే మనం దేవుడికి దండం పెట్టుకొని దీపం ముట్టించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మనకి జరిగే అనర్థాలు తప్పిపోతాయి, మంచి ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా ఆరోగ్యం బాగా లేకుంటే మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. హాస్పిటల్ చుట్టూ తిరగడం వల్ల ప్రయోజనం ఏముండదు. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏం చేసైనా, ఏం తినాలన్నా చేయాలన్నా లక్షలు సంపాదించి కూడా చాలామంది ఫ్రెండ్స్ అన్నం తినలేకపోతున్నారు ఫ్రెండ్స్, అన్నం తినలేకపోతున్నారు. ఎందుకంటే బీపీలు షుగర్లు ఎక్కువైపోయినాయి, ఇంటికి ఒకరు అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే డబ్బు ప్రపంచంలో మనం రోజు హడావిడి హడావిడి టైంకు తినక చేయక గ్యాస్ ట్రబుల్స్ అది ఇది కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి ఫ్రెండ్స్. దీనివల్ల ఇటు సంపాదించడం తిరగడం, అటు హాస్పిటల్ చుట్టూ తిరగడం, ఇదే సరిపోతుంది. మన ప్రశాంతత దొరకడం లేదు. ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకొని ఆడ సేపు కూర్చోండి, ఆ భక్తి పాటలు వినండి, ప్రశాంతంగా కూర్చోండి ఒక గంట సేపు. ఏమవుతుంది? మన ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు కదా ఫ్రెండ్స్. మనకి ఎన్ని పైసలు ఉన్నా కూడా వేస్టే కదా, ఆరోగ్యం లేనిది. మధ్యాహ్నం అన్నం తింటారు, నైట్ చపాతీ తినమనుకుంటున్నారు, తినడానికి వీలు లేకుండా ఉంది. డబ్బులు ఉంటే ఏం లాభం? డబ్బులు తినం కదా మనం, అవునా ఫ్రెండ్స్? బతకడానికి డబ్బులు కావాలి, కానీ మనం బాగుండాలి కదా. మనం బాగుండాలంటే కొంచెం ఆధ్యాత్మికత కూడా అవసరం. ప్రశాంతంగా ఉండడానికి అదొక్కటే మార్గం, ధ్యానం, యోగా ప్లస్ గుడి. గుడి దగ్గర పోయి కూర్చుంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం మనసు హాయిగా తేలికగా ఉంటుంది. దైవ దర్శనం చేసుకొని ఇప్పటి నుండి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వీలు చేసుకొని మరి మనకి ఇప్పుడు పెళ్ళి ఉంది, రేపు పెళ్ళి ఉంది, దావత్ ఉంది అనగానే రేపు లీవ్ పెట్టుకొని పోతామా? పోమా ఫ్రెండ్స్? పోతాం కదా. రేపు మ్యారేజ్ ఉంది అని అంటే, మన ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది అనగానే రేపు హాలిడే దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది. అదే ఇప్పుడు గుడికి పోవాలి మనం, దేవుని దగ్గర దర్శనం చేసుకోవాలంటే దొరకదు హాలిడే. బాస్ పర్మిషన్ ఇయ్యడు. మ్యారేజ్కి అయితే ఇస్తాడు, దావత్లకైతే పర్మిషన్ ఇస్తాడు. బాస్ పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకున్నా ఆ బాస్కే బాస్ గాడ్, భగవంతుడు, అంతే కదా ఫ్రెండ్స్. మన బాస్కే బాసు ఆయన. ఆయన దర్శనం కావాలి ఫస్ట్ మనకి, ఆయన దర్శనం కావాలి, ఆయన మనల్ని మంచి చూడాలి. అప్పుడే మన పిల్లలు కానీ మనం కానీ ఆయురారోగ్యాలతో ప్రశాంతంగా జీవించగలుగుతాం. వ్యాపారమైనా జాబ్ అయినా ఇంకా ఎలాంటి బిజినెస్లు ఏది చేసినా కూడా భగవంతుని అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఉంటేనే సాధ్యమవుతుంది. మనం ఒక్కరం అనుకున్నంత ఈజీగా మనం ఏది చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా, ఇస్రో లాంటి వాళ్ళే ఒక రాకెట్ పైకి పంపించాలంటే ఫ్రెండ్స్, ఆ భగవంతుని దగ్గర, వెంకటేశ్వర స్వామి దగ్గర దండం పెట్టి రాకెట్ పైకి పంపిస్తారు సైంటిస్ట్. వాళ్ళు కూడా భగవంతుని తర్వాతనే వాళ్ళ మేధాశక్తి, అంటే ఆ మేధాశక్తి వాళ్ళకి ఇచ్చింది ఎవరు? ఆ భగవంతుడే. మనం ఏ రాకెట్ పంపించాలన్నా, ఏది చేయాలన్నా, ఉపగ్రహాలు పంపించాలన్నా, ఏది కనిపెట్టాలన్నా భగవంతుని ఆశీర్వాదం ఉండాలి. అందుకనే వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా అది అర్థం అయ్యింది, వాళ్ళకు కూడా తెలుసు.
భగవంతుని మించింది ఏదీ లేదని వాళ్ళకు కూడా తెలుసు. అందుకనే వాళ్ళు కూడా వాళ్ళు ఏది చేసినా కూడా అది ఫస్ట్ భగవంతుని దగ్గర పెట్టి వాళ్ళు ఆయన ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే పైకి పంపిస్తారు, స్టార్ట్ చేస్తారు. అందుకనే ఫ్రెండ్స్, ఎంత పని ఉన్నా, ఎంత పని ఒత్తిడి ఉన్నా, కామన్గా ఎవరికైనా ఉంటుంది పని ఒత్తిడి. ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఎప్పుడైనా ఉంటుంది. కనీసం ఇలాంటి వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి, మహాశివరాత్రి ఇలాంటివి మన పండుగలు వచ్చినప్పుడు భగవంతుని దగ్గరికి గుళ్ళకు వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్ళి అక్కడ కూర్చొని ఒక గంట సేపు కూర్చోండి. గుడి చుట్టూ తిరిగి ప్రదర్శనలు చేసిన తర్వాత గంట సేపు కూర్చోండి, హాయిగా ఉంటుంది. అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఒక గంట సేపు గడిపి రండి, ఏమవుతుంది? అంతే కదా ఫ్రెండ్స్. మనకంటే ఎక్కువ కాదు కదా, ఆరోగ్యం కంటే ఎక్కువ కాదు కదా. అందుకనే నేను ఈ విషయం మీకు చెప్పాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మన పిల్లలను తీసుకుపోండి గుడికి. గుడికి పిల్లలను తీసుకుపోవడం వల్ల వాళ్ళకు కూడా ఆ గుడి వాతావరణం, దేవునికి దండం పెట్టాలి, ఈ భక్తి అనేది ఏందో అర్థమవుతుంది. అంతే కదా. ఉదయం స్కూల్కి పోతే బస్ ఎక్కి సాయంత్రం చీకటి అయినాక ఇంటికి వస్తున్నారు ఫ్రెండ్స్. తెల్లారిన తర్వాత వాళ్ళు లేచిన తర్వాత రెడీ అయ్యి స్కూల్కి పోతే సెవెన్కి ఎయిట్కి పోతే మళ్ళీ సాయంత్రం సిక్స్ సెవెన్కి వస్తున్నారు. వాళ్ళకి ఏమున్నది? ఆటలు లేవు, పాటలు లేవు, ఏమీ తెలియకుండా అయిపోతుంది పిల్లలకు. చదువు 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 ఉండాలి, చదువుతో పాటు భక్తి ఉండాలి, భక్తి జ్ఞానం కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఉంటేనే వాళ్ళు కూడా తల్లిదండ్రులతోటి కూడా గౌరవంగా ఉంటారు, తల్లిదండ్రులను గౌరవిస్తారు. అది కూడా ఈ దైవకృప వల్లనే సాధ్యమవుతుంది. అందుకనే మీరు గుళ్ళ కూడా తీసుకుపోండి, గుళ్ళ కూడా భజనలు చేపియండి, గుళ్ళల్లో కూడా వాళ్ళ తోటి శ్లోకాలు అనిపియండి, అన్ని ఆధ్యాత్మిక కూడా వాళ్ళకి పిల్లలకు అలవాటు చేయండి. ఇప్పటి నుంచి అలవాటు చేస్తే ఈ రోజు రెండు రోజులు మూడు రోజులు మనం చెప్తే మూడో రోజు స్నానం చేయగానే దేవుడి దగ్గర పోయి దండం పెట్టి మంచి చదువు రావాలి, ఆరోగ్యంగా ఉండాలి తండ్రి అని దండం పెట్టి స్కూల్కి పోతాడు. అలవాటు అయిపోతుంది అబ్బాయి కూడా. మనం నేర్పిస్తేనే అలవాటు అయిపోతుంది. మనం దండం పెట్టకుండా ఉంటుంటే వాళ్ళు ఎట్లా పెడతారు? మనం పెట్టండి, మనకే టైం లేదా, వాళ్ళు ఇంకా బిజీనా, హోంవర్క్ చేసుకోవాలి, స్కూల్ టైం అవుతుంది, టీచర్ బయట నిలబెడతారు కొడతాడని వాళ్ళు ఇంకా మనకంటే ఎక్కువ బిజీ. అందుకనే వాళ్ళు మనం చేయని పని వాళ్ళు చేయరు కదా, మనం చూసే నేర్చుకుంటారు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా కూడా మీరు వీలుంటే శనివారం శనివారం వెళ్ళండి, వీలు లేకుంటే వన్ మంత్కి ఒకసారి వెళ్ళండి. లేకుంటే ఇలాంటి వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి, మహాశివరాత్రి ఇట్లా పండుగల పండుగల వస్తుంటాయి కదా ఫ్రెండ్స్, భగవంతునికి సంబంధించినవి, అప్పుడు వెళ్ళండి. దసరా దుర్గామాత. ఇప్పుడు వెళ్ళండి వినాయకుల దగ్గర తీసుకుపోండి, వినాయకులను పెట్టినప్పుడు వినాయకుడు గణపతి మండపాల దగ్గర తీసుకుపోండి. అట్లా పిల్లలకు తీసుకుపోతే భగవంతుడు అనేది అర్థమవుతుంది, వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తుంటాయి ఫ్రెండ్స్. అందుకనే మీరు కూడా భగవంతుని ఆరాధించండి, ప్రశాంతంగా ఉండండి. మీరందరూ కూడా ఆ భగవంతుడు శ్రీ మహావిష్ణు వెంకటేశ్వర స్వామి వీళ్ళ అనుగ్రహం ఉండాలని మీ అందరికీ, మా కస్టమర్స్కి, శ్రేయోభిలాషులకి, సబ్స్క్రైబర్లకి, మీ అందరికి కూడా, ప్రజలందరికీ ఉండాలి, ఆయన అనుగ్రహం ఉండాలి, మీరందరూ కూడా హాయిగా ఉండాలి. నెక్స్ట్ న్యూ ఇయర్ వస్తుంది టూ డేస్లోనే, మీకు కూడా అందరి కొత్త సంవత్సరం మంచి కలిసి రావాలి, భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం మీ వేణు గార్మెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం కొత్త మోడల్స్. మీకు only M L X L, only మన ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు వస్తాయి ఫ్రెండ్స్. ఇవి మీరు ఏదైనా కూడా నాకు కొలిచి పంపండి. మనం ఎప్పుడు చెప్పుకున్న విధంగానే కొలిచి టేప్ తోటి కొలిచి పంపిస్తే నేను కరెక్ట్ సైజ్ మీకు పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది లైట్ పింక్లో వైట్ లైన్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. మంచిగా లుక్ ఉంటుంది. ఇది జీన్స్ మీద, కాటన్ జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు. సింగిల్ పాకెట్, క్లాత్ కూడా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్యూర్ కాటన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎం సైజ్ ఫ్రెండ్స్. ఎం సైజులో ఇది కూడా లైన్స్ వచ్చేసింది. డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, బ్లూ వచ్చాయి, రెడ్ వచ్చాయి, వైట్ వచ్చాయి, మన బిస్కెట్ కలర్స్ వచ్చాయి లైన్స్. ఇది కూడా బాగుంటుంది. నెక్స్ట్ బ్లాక్ కలర్ ఫ్రెండ్స్, ఇది కూడా మీకు మంచి లుక్ ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ ప్రింట్, ఇప్పుడు కొత్తగా ట్రెండ్ నడుస్తుంది ఫ్రెండ్స్, బ్యాక్ ప్రింట్. ఇలా టీ షర్ట్లు కూడా వచ్చాయి, మన చూపించాను నేను, మన వీడియోలో టీ షర్ట్లు కూడా చూపించాను. బ్యాక్ ప్రింట్ షర్ట్లు కూడా వచ్చేసాయి. ఈ మంచిగా కాలేజ్ అబ్బాయిలకి ఇట్లా మంచిగా టీనేజ్ వాళ్ళకి మంచి లుక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి blue colour, blue colour friend. ఇవన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి వస్తాయి ఫ్రెండ్స్. బాగుంటుంది, మంచి లుక్ ఉంటాయి పిల్లలకి. ఇక్కడ బ్యాక్ ప్రింట్. ఈ న్యూ ఇయర్కు ఈ కలర్ఫుల్ షర్ట్స్ తోటి పిల్లలకి మంచి లుక్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఆర్డర్ పెట్టుకోండి. సింగిల్ పీస్ అయినా కూడా పంపిస్తా ఫ్రెండ్స్. ఓన్లీ టూ డేస్లోనే మీకు డెలివరీ అయిపోతుంది. మంచి మోడల్స్, కొత్త లుక్.
ఎక్సెల్ వరకే వచ్చాయి. స్టాక్ వచ్చేసి ఇవి కొంచెమే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ మోడల్స్. అందుకనే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే మీకు సేమ్ పీస్ పంపించేస్తాను. ఇది కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఖద్దర్ కాటన్. ఖద్దర్ కాటన్ ఇది మంచి కడక్ ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఖాదీ ఖాదీ కాటన్ అంటారు కదా, అది ఫ్రెండ్స్, మంచి లుక్ ఉంటుంది. క్లాత్ కూడా వచ్చేసి మంచిగా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. ఇది ఎక్సెల్ సైజ్. ఎక్సెల్ సైజు మంచి లుక్ ఉంటుంది ఫ్రెండ్స్, మంచి లుక్ ఉంటుంది. ఇది జీన్స్ మీద బ్లాక్ జీన్స్, బ్లూ జీన్స్ ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చెక్స్. పిల్లలు చాలా మంది చెక్స్లో కావాలని అడుగుతున్నారు, వాళ్ళ కోసం తెప్పించాము చెక్స్లో. ఇది కూడా ఖాదీ కాటన్. మధ్య మధ్యలో మీకు థ్రెడ్డింగ్ వస్తుంది. దీంట్లో మొత్తం మధ్య మధ్యలో థ్రెడ్డింగ్, దారంతో థ్రెడ్డింగ్ వస్తుంది. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు, థ్రెడ్డింగ్ ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్. బ్రౌన్ కలర్ ఇది కూడా L size, L size friends. ఇది కూడా మనకి ఖద్దర్ కాటన్ బాగుంటుంది, మంచి కడక్ ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి black colour. Black colour lines కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకనే తెప్పించాం ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా మంచి లుక్ ఉంటుంది. Black colour, black colour, ash colour, sorry ash కలర్లో బ్లాక్ లైన్స్, యాష్ కలర్లో బ్లాక్ లైన్స్, మంచి లుక్ ఉంటుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి డిఫరెంట్ కలరు, ఇది కూడా బాగా లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, డిఫరెంట్ మోడల్ ఇది. చూడండి, ఇది కూడా డిఫరెంట్ మోడల్, కలర్ కూడా మంచి లుక్ ఉంటుంది. పిల్లలకి ఏమైనా మంచిగా గ్రాండ్, మంచి రిచ్ లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి.
నెక్స్ట్ వచ్చేసి జూట్. ఇది జూట్ జూట్ క్లాత్ అంటారు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు, మన పల్స జాలి లాగా ఉంటుంది ఇది క్లాత్, జూట్ క్లాత్ అంటారు. ఇది కూడా మంచి లుక్ ఉంటుంది చూడండి, జూట్ క్లాత్. నెక్స్ట్ వచ్చేసి పింక్. పింక్ అంటే మన కనకాంబరం కలరు. ఇది కూడా L size, pure cotton friends. మంచి మెత్తగా స్మూత్గా ఉంటుంది క్లాత్, మంచి స్మూత్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది చూడండి. దీంట్లోనే సేమ్లో యాష్ కలర్ వచ్చింది, సేమ్ అదే డిజైన్ డిజైన్లో యాష్ కలర్ వచ్చింది. ఇది కూడా మంచిగా ఉంటుంది. బ్లూ కలర్ జీన్స్ వేసుకుంటే మంచి లుక్ ఉంటుంది. ఇది చూడండి friends, twelve fifteen twenty years వరకు వస్తాయి friends. L M L X L. మీరు నాకు సైజ్ చెప్పేస్తే మీకు టేప్ తోటి ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ ఎవరు కూడా మర్చిపోకండి. మీ బాబు షర్ట్ ఉంటుంది కదా, షర్ట్ పనబెట్టండి ఇక్కడ. మీ బాబు షర్ట్ ఉంటుంది కదా, షర్ట్ని ఇట్లా కొలిచి నాకు చెప్పండి సైజు. ఇది వచ్చేసి ట్వంటీ ఉంది ఎల్ సైజు. ఈ మోడల్ వచ్చేసి డబల్ పాకెట్లు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, టూ పాకెట్స్ వచ్చినాయి. పాకెట్స్ కూడా బటన్స్ వచ్చినాయి, టూ పాకెట్స్. మీరు ఎవరైనా కూడా షర్ట్ని ఇలా టేప్ తోటి కొలిచి పంపించండి నాకు. పంపిస్తే సేమ్ మేము కూడా కొలిచి పంపిస్తాం, మీకు డిఫరెంట్ రాదు, సేమ్ మంచిగా కుట్టినట్టే మంచిగా సెట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజుకు ఈ ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మీ అందరికీ advance happy new year friends. మీ అందరు కూడా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని, కొత్త సంవత్సరం మంచిగా కలిసి రావాలని మీ అందరికీ కోరుకుంటున్నాం. మీ Venu garment men's wear Suryapet. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.